నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, రాజ్ కుమార్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
ప్రజలకి మంచి జరగాలంటే టీఆర్ఎస్ఏ రావాలనుకుంటున్నాం. కారణం ఏంటంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీ గ్యారంటీలు ఏది సక్రమంగా చేయలేదు. అందువలన ఈ రోజున మన మాగంటి గోపినాథ్ చనిపోవటం వల్ల వచ్చిన బై ఎలక్షన్కి తన భార్య మీద ఎంతమందిని పోటీ పెట్టారు. పోటీ పెట్టడమే కాక ఆమె ఏదైనా భర్తను జ్ఞాపం చేసుకొని కన్నీళ్లు కారుస్తూ ఉంటే అదేదో నాటకం, ఆమె ఓట్ల కోసం ఏడుస్తుందని చెబుతున్నారే తప్ప అరే భర్త చనిపోయలే పాపం చనిపోయిందని సానుభూతి లేదు. మరి కాంగ్రెస్ వాళ్ళు మరి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు గ్యారెంటీలు నెరవేర్చారంటే నెరవేర్చలా. మనకి ఎవరి మీద కోపం లేదు. ఎందుకంటే మనకి తెలిసి హ్యాట్రిక్స్ కొట్టిన గోపీనాథ్ గారు ఇవాళ ఆయన అన్ఎక్స్పెక్టెడ్ చనిపోయారు. మేమంతా అనుకోవటం ఏంటంటే దేవుడు అతన్ని తీసుకున్నాడు. ఈ ఈ ఒక్క బై ఎలక్షన్తో కాంగ్రెస్ ప్రభుత్వం కనువిప్పు కావాలని, ఇది మనం చేసిన తప్పులకి ఈ మళ్ళా టీఆర్ఎస్ గెలిచింది ఇక్కడ అని వాళ్ళకి ఒక నినాదంగా మారి ఇంకా తప్పులు చేయకుండా ఇచ్చిన గ్యారెంటీల్ని మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి దాన్ని ఇప్పుడు ఈ రోజున ఈ జూబ్లీహిల్స్ కానీ, బస్తీ కానీ, ఈశ్వరుడు బస్తీ కానీ, ఎల్లారెడ్డి కూడా కానీ ఇవన్నీ కూడా రోడ్లు పగలగొట్టారు. ఎలక్షన్ వస్తుందనంగా పగలగొట్టారు. మరి ఎలక్షన్ రాకముందు జ్ఞాపకం రాలేదా? ఎలక్షన్ వస్తుంది ఎట్టొకటి గెలవాలనే ఆలోచన తప్ప ఈ రోజున కూడా టీఆర్ఎస్ ఓడిపోతుందని వాళ్ళు ఆలోచించట్లేదు. కానీ టీఆర్ఎస్ గెలిచిన సెకండ్లో మేము ఉండాలని బీజేపీ కాంగ్రెస్ తన్నుగులాడుతున్నాయి అంతే తప్ప టీఆర్ఎస్ పార్టీ తప్ప ఏది ఇక్కడ రాదు. ఎందుకంటే గోపీనాథ్ గారికి ఆ మంచి పేరుంది. జూబ్లీహిల్స్ అంటేనే గోపీనాథ్ గారు ఎమ్మెల్యే అని అన్న సంగతి అందరికీ తెలుసు. ఆ మనం ఏంటంటే ఎవరైనా ఇప్పుడు ప్రజా పరిపాలకులు ఎవరంటే ఆ నియోజకవర్గంలో ఉన్న బిడ్డలను కాపాడటమే ప్రజా నాయకుల ఇది. అయితే ఆ ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్తారు? భయపడే వాళ్ళ దగ్గరికి వెళ్తారా? భయపడని వాళ్ళ దగ్గరికి వెళ్తారా? ఈ రోజు నా సునీతమ్మ గారి దగ్గరికంటే ఎవరైనా రాగలుగుతారు. ఎందుకంటే ఆడు కూతురు, రెండోది సోమీలు అని వస్తారు. అదే మనం ఇప్పుడు ఇంకా నిలబడ్డ ఇద్దరు గురించి మనకు తెలుసు. మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళగలరా? వెళితే సమాధానం చెప్పగలరా? వాళ్ళు సమాధానం చెప్పబోక మనం ఏదైనా మాట్లాడితే మన మీద రివర్స్ అవుతారు. అందుకని ప్రజలంతా కూడా ఇప్పుడు వాళ్ళ పక్కనున్న మా పక్కనున్న ఎవరికి ఓటేస్తారు ఎవరికి తెలియదు. అయితే మాకెళ్ళి ఉన్న వాళ్ళు ప్రేమతో మా చుట్టూ తిరుగుతున్నారు, అవతల పార్టీ వాళ్ళు భయంతో తిరుగుతున్నారు. ఆ భయపడే వాళ్ళందరూ కూడా రేపు బూత్లోకి వెళ్ళినప్పుడు కారుకే ఓటేస్తారు కానీ హస్తానికి కానీ పుష్పానికి కానీ ఓటేయరు. వాళ్ళేదో మేము సెకండ్లో రావాలి, మేము సెకండ్ లీడ్లో రావాలని ఆలోచిస్తున్నారు అంతే. ఇప్పుడు ఈ రోజును కూడా సునీతమ్మ గారికి నాలుగు వందల మెజార్టీ ఇవ్వడానికి ప్రజలంతా కోరుకుంటున్నారు. ప్రజలు నా మాగంటి గారికి ఎంత మెజార్టీ ఇచ్చారో దానికన్నా నాలుగు వంతులు ఇవ్వాలనే ఆశతో అందరూ ఎదురు చూస్తున్నారు.